అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు మా అబ్బాయికి బాక్స్లో పులిహార చేసి పెడుతుంటానండి. వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా బాగుంది అని చెప్తూ ఉంటారట. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు కూడా చెప్తూ ఉంటాడు. ఈరోజు మా అక్క వచ్చింది, చెల్లి నువ్వు పులిహార బాగా చేస్తావే, కొంచెం చెయ్యవే తిందాం ఈరోజు అంటే చేస్తున్నాను. మీకు కూడా సరదాగా షేర్ చేస్తున్నాను చూడండి. ముందు అన్నం చల్లార్చుకున్నాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, మిరపకాయలు, ఇంగువ పోపు వేసుకోవాలి. వస్తున్నవి పండగ రోజులు కదండి. పండగ స్పెషల్ అంటే మనకి పులిహారే కదా. పులిహార బాగా కుదిరితే పండగల్లో మన వాళ్ళు పులిహార కొంచెం తిని అన్నం ఒక తక్కువ వండుకొని మజ్జిగన్నం తినచ్చు. పులిహార తింటేనే మనకు పెద్ద పండగలా ఉంటుంది ఆ రోజు. ఎర్రగా పోపు వేసుకున్న తర్వాత కొంచెం ఎర్రగా వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో ఒకటి రెండు ట్రిక్స్ ఉంటాయండి పులిహార రుచి రావడానికి, అవి పాటించాలి. కొంచెం పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అది కొంచెం పోపులో వేసుకొని వేసుకున్నాను. వేసుకొని అన్నంలోకి ఆ పోపు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే మూకుట్లోని మళ్ళా ముందుగానే పుల్ల తీసి పక్కన పెట్టుకున్నాను చింతపండు, అది వడకట్టుకోవాలి. వడకట్టుకోవడం వల్ల ఏంటంటే అందులోని ఏమైనా తొక్కులు అవి ఉంటే పంటి కింద గట్టిగా పడతాయి, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. అలాగా ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు పుల్లని అలా ఫిల్టర్ చేసేసుకొని కొంచెంసేపు మరిగించుకోవాలి పుల్లని. ఆ పుల్ల మరుగుతున్నప్పుడు అందులోని కొంచెం పసుపు ఫిల్టర్ చేసేసుకున్నాక చింతపండు పుల్ల కొంచెం పసుపు, ఉప్పు, మనకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకున్నాక మెంతి పొడి, మెంతులు వేచుకొని పౌడర్ చేసుకున్న పొడిని వేసుకోవాలండి. దీనివల్ల పులిహారకి మంచి టేస్ట్ వస్తుంది. ఇదేనండి అసలు పులిహారకి రుచి కుదరాలంటే మంచి సీక్రెట్ ఇదేనండి. మెంతులు వేచుకొని ఆ పౌడరు వేసుకోవాలి, పుల్లలోనే వేసుకొని మరిగించుకోవాలి. కొంచెం సేపు పుల్ల మరిగించుకున్న తర్వాత కొంచెం సేపు మరిగించుకోవాలండి, ఒక్క నిమిషం. ఆ తర్వాత ఆ పుల్లని కూడా అన్నంలోకి తీసేసుకోవాలి. అన్నంలోకి తీసుకున్నాక పుల్ల వేస్ట్ అవ్వకుండా ఆ మూకుట్లో కొంచెం అన్నం వేసుకొని ఊడ్చుకొని వేసేసుకుంటే పుల్ల వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని అందులోని పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు కొంచెం వేసుకోవాలి అన్నంలోనే. పచ్చిమిరపకాయలు, అల్లం పచ్చిమిరపకాయలు వేచక్కర్లేదండి. అలాగే పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ చేసుకొని అది ఇలా కొంచెం కచ్చాపిచ్చాగా ఆడుకోవాలి. మిక్సీలో కచ్చాపచ్చాగా ఆడుకొని కొంచెం అన్నంలో వేసుకొని ఇప్పుడు కొంచెం పంచదార వేసుకోవాలండి. దీనివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. దానిలోని కొంచెం పంచదార అన్నంలో డైరెక్ట్గా కొంచెం పంచదార వేసుకొని మెంతి పొడి వల్ల, పంచదార వల్ల పులిహారకి మంచి రుచి వస్తుందండి. కలిపేసుకోవడమే, ఇవన్నీ కూడా కలిపేసుకోవడమే. ఇవన్నీ బాగా కలిసినట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులో శనగ పలుకులు నేను వేయట్లేదండి, వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మా ఇంట్లో శనగ పలుకులు కొంచెం ఎలర్జీ వస్తుందని వేయటం మానేశాను, వాడడం మానేశాను. ఇప్పుడు కావాలంటే నూనె కూడా కొంచెం మీదన వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆ పులిహారలోని కొంచెం నూనె మీదన వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, పులిహార రెడీ.